మనం ఈ స్థావరాన్ని కాపాడుకోవాలి. భారత్ మాతా కీ!
రైఫిల్మెన్ జస్వంత్ సింగ్ రావత్ 1962 నాటి యుద్ధ వీరుడు. రైఫిల్మెన్ జస్వంత్ సింగ్ రావత్ ఆగస్టు 19, 1941న ఉత్తరాఖండ్లోని పౌరీ గర్వాల్ జిల్లాలో జన్మించారు. భారత సైన్యంలో గర్వాల్ రైఫిల్స్కు ఆయన ఎంపికయ్యారు. సైన్యంలో చేరిన కొద్ది రోజులకే 1962 యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో అరుణాచల్లోని నూరానాంగ్ పోరాటంలో ఆయన అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శించారు. రావత్ ఒక్కరే 300 మందికి పైగా చైనా సైనికులను మట్టుబెట్టారు. ఈ ధైర్య సాహసాలకు గాను జస్వంత్ సింగ్ రావత్కు మహావీర చక్ర మరణానంతరం పురస్కారం లభించింది. 2019లో జస్వంత్ కథ ఆధారంగా 72 హవర్స్ Martyr Who Never Died అనే హిందీ సినిమా కూడా వచ్చింది. జస్వంత్ సింగ్ రావత్ అమరగాథ. 1962 యుద్ధంలో భారత సైన్యం యొక్క ఒక పోస్ట్, దీనిని నేడు జస్వంత్ గఢ్ అని పిలుస్తారు. ఇక్కడ ప్రతిరోజూ ఈ అమర సైనికుడి దుస్తులు ఇస్త్రీ చేయబడతాయి, బూట్లు పాలిష్ చేయబడతాయి. అతనికి అల్పాహారం, భోజనం అన్నీ వడ్డిస్తారు. ఈ సైనికుడిని వీరమరణం తర్వాత దేవుడిగా పూజిస్తూ ఒక మందిరం కూడా నిర్మించారు. ఆయనే రైఫిల్మెన్ జస్వంత్ సింగ్ రావత్. 1962 యుద్ధంలో చైనీయులకు ముచ్చెమటలు పట్టించిన జస్వంత్ గారి అద్భుతమైన ధైర్యం గురించి మనం తెలుసుకోవాలి. వీరమరణం తర్వాత కూడా భారత సైన్యం ఆయనకు గౌరవ సూచకంగా కెప్టెన్ పదోన్నతి కల్పించింది. భారత్ చైనా యుద్ధం, నవంబర్ 1962. యుద్ధ సమయంలో చైనా సైనికులు భారత్లోకి చొచ్చుకు వస్తున్నారు. నవంబర్ 17న చైనా సైన్యం సేలా పాస్ వైపు నుండి దాడి చేసింది. ఈసారి వారు తమతో పాటు ఎంఎంజీ, మీడియం మెషిన్ గన్ తీసుకువచ్చారు. దీనివల్ల వారి దాడి సామర్థ్యం పెరిగింది. 1 కిలోమీటరు దూరం నుండి కూడా భారత సైనికులను వారు లక్ష్యంగా చేసుకోగలరు. చైనా సైన్యంలతో పాటు మోర్టార్ ఫైరింగ్ కూడా చేస్తోంది. ఈ తుపాకులు నిరంతరం కాల్పులు జరుపుతుంటే వాటి ఆసరాగా చైనా సైనికులు లోపలికి చొచ్చుకువచ్చి భారతీయ పోస్టులకు భారీ నష్టం కలిగించే ప్రమాదం ఏర్పడింది. ముగ్గురు వీరుల సాహసం. ఈ క్లిష్ట పరిస్థితుల్లో గర్వాల్ రైఫిల్స్కు చెందిన ముగ్గురు ధైర్యవంతులైన జవాన్లు శత్రువులని నిశ్శబ్దం చేయాలని నిశ్చయించుకున్నారు. రైఫిల్మెన్ జస్వంత్ సింగ్, త్రిలోక్ సింగ్ మరియు గోపాల్ సింగ్ సమయం వృధా చేయకుండా తమ మిషన్కు బయలుదేరారు. శత్రువులు ఎత్తులో ఉండి ఎదురుగా జరిగే కదలికలను గమనిస్తున్నప్పటికీ ఈ ముగ్గురూ వెరవలేదు. బుల్లెట్ల వర్షం మధ్య జస్వంత్ సింగ్, గోపాల్ సింగ్ ముందుకు సాగగా, త్రిలోక్ సింగ్ శత్రువుల దృష్టిని మళ్లించే బాధ్యత తీసుకున్నారు. వారు శత్రువుల మెషిన్ గన్పై గ్రెనేడ్లు విసిరి ఆ దళాన్ని హతమార్చారు. అయితే ఈ పోరాటంలో గోపాల్, త్రిలోక్ ఇద్దరూ అమరులయ్యారు. జస్వంత్ సింగ్ రావత్ తీవ్రంగా గాయపడ్డారు. నూరానాంగ్ వంతెన రక్షణ. అరుణాచల్ ప్రదేశ్లోని నూరానాంగ్ వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతం.
దీని బాధ్యతను 4 గర్వాల్ రైఫిల్స్ కు అప్పగించారు. ఈ బెటాలియన్లోని ఒక కంపెనీ నూరానాంగ్ వంతెన రక్షణకు మోహరించబడింది. చైనీయులు అరుణాచల్లో ముందుకు సాగాలంటే ఈ వంతెనను ఆక్రమించుకోవడం వారికి తప్పనిసరి. కానీ భారతీయుల పోరాటం వల్ల వారు ముందుకు రాలేకపోయారు. తమకంటే తక్కువ సంఖ్యలో ఉన్న భారత సైన్యం ఇంత కఠినంగా ఎలా పోరాడుతోందో చైనీయులకు అర్థం కాలేదు.
మోటార్ కాల్పులు ప్రారంభించండి.
చైనా సైన్యం మూడుసార్లు దాడి చేసి విఫలమైంది. ఈ పోరాటంలో 300 మందికి పైగా చైనా సైనికులు మరణించారు. దాదాపు 72 గంటల పాటు ఒక్క జస్వంత్ సింగ్ వారిని నిలువరించారు.
మనం ఈ స్థావరాన్ని కాపాడుకోవాలి. భారత్ మాతాకి.
అయితే నాలుగో దాడికి ముందు చైనా కమాండర్కు అనుమానం వచ్చి జస్వంత్కు ఆహారం అందిస్తున్న వ్యక్తిని పట్టుకుని చిత్రహింసలకు గురి చేయగా అతను నిజం చెప్పాడు. విషయం తెలుసుకున్న చైనీయులు మెరుపుదాడి చేసి మొదట నూరా, సేలాలను హతమార్చారు. ఆ తర్వాత చైనీయులు తనను చుట్టుముట్టారని గ్రహించిన జస్వంత్ సింగ్ శత్రువుల చేతికి చిక్కకూడదని తనను తాను కాల్చుకుని వీరమరణం పొందారు. చైనా కమాండర్ ప్రశంస. తాము 3 రోజులుగా ఒక్క జస్వంత్ సింగ్తోనే పోరాడుతున్నామని తెలిసినప్పుడు చైనా సైనికులు నివ్వెరపోయారు. కోపంతో వారు ఆయన తలను నరికి తీసుకుపోయారు. అయితే యుద్ధ విరమణ తర్వాత జస్వంత్ ధైర్యాన్ని మెచ్చుకున్న చైనా కమాండర్ ఆయన గౌరవార్థం ఒక లోహపు విగ్రహాన్ని తయారు చేయించి భారత సైన్యానికి అప్పగించారు. జస్వంత్ సింగ్ మరియు అతని కమాండింగ్ ఆఫీసర్కు ప్రభుత్వం మహావీర చక్ర పురస్కారాన్ని ప్రకటించింది. ఈ పోరాటం వల్ల 4 గర్వాల్ రైఫిల్స్కు నూరానాంగ్ యుద్ధ గౌరవం లభించింది. నేటికీ సజీవంగా జస్వంత్ బాబా. యుద్ధం తర్వాత జస్వంత్ సింగ్ జస్వంత్ బాబాగా పిలవబడుతున్నారు. నూరానాంగ్లో ఆయన కోసం ఒక స్మారక మందిరం నిర్మించారు. అక్కడ నేటికీ ఆయన పడక, దుస్తులు, బూట్లు భద్రంగా ఉన్నాయి. ఆయన సేవ కోసం నలుగురు జవాన్లను ప్రత్యేకంగా నియమిస్తారు. జస్వంత్ సింగ్ ఆత్మ నేటికీ సరిహద్దులను కాపాడుతోందని అక్కడి వారు నమ్ముతారు. ఆ దారి గుండా వెళ్లే సామాన్యుల నుండి జనరల్ వరకు ప్రతి ఒక్కరూ ఆ స్మారకానికి సెల్యూట్ చేస్తారు. నేటికీ అక్కడ 1962 యుద్ధ సమయంలో ఉపయోగించిన ఫోన్లు, పాత్రలు, హెల్మెట్లను జ్ఞాపకాలుగా భద్రపరిచారు.